ఇంకెవరు వచ్చారో ఇల్లు ఇస్తారు, ఆ ఇల్లు నోట్ చేసుకో, ఇల్లు ఇస్తారు. చేసుకునే తల్లులు పిల్లలకి ఇవ్వదలుచుకున్నారు. బస్సు వస్తుంది, బస్సులో తీసుకుపోతారు. ఉదయాన్నే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెడతారు, మధ్యాహ్నం లంచ్ పెడతారు, సాయంకాలం స్నాక్స్ కూడా ఇచ్చి బాగా చదివించి ఆటలాడి చక్కడే పంపిస్తారు. ఆ ప్రోగ్రాం ఒకటి తీసుకొచ్చారు. అయితే అందరికీ ఇవ్వటం లేదు దాంట్లో admissions. Poorest of the poor ఎవరైతే టౌన్లో బాగా పేదరికంలో ఉన్నారో వాళ్ళకి తెలుసుకున్నారు. ప్రతి నెల ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ప్రతి నెలాఖరు ఆ నెల ఆ నెల ఎకరా కానీ ఒకటో తేదీ కానీ ఒక పండగ వాతావరణంలో ఈరోజు జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఎలక్షన్స్కి ముందు ప్రామిస్ చేశారు, ఎన్డీఏ మేనిఫెస్టోలో ఒక ఇష్యూ, ప్రతి ఒక్కరికి నాలుగు వేలు పెన్షన్ ఇస్తామని. ఎలక్షన్స్ ముందు మండు టెండలు, ఆ మండు టెండల్లో ఎలక్షన్ కమిషన్ రిస్ట్రిక్షన్ పెడితే పెన్షన్ ఇంటికాడ ఇవ్వకుండా అందరూ సచివాలయాలకు రండని అక్కడికి రమ్మని ఎండలో నిలబెట్టి కొంతమంది స్పృహ పడిపోయారు వృద్ధులు. అలా అరాచక పాలన చేసిన ప్రభుత్వం గత ప్రభుత్వం. ఆ రోజే ముఖ్యమంత్రి గారు చెప్పారు, సచివాలయాలు ఉన్నారు, సచివాలయం స్టాఫ్ని పంపించి ఇప్పించండి, ఇబ్బంది లేదు చెప్పిన ఇన్లా మా ముఖ్యమంత్రి ఆ రోజు చెప్పిన ఇన్లా గత ప్రభుత్వం మా మీద అబండాలు వేయాలని వాళ్ళని యాక్చువల్గా సచివాలయకి పిలిపించి ఆ ఎండలో మండు టెండలో ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పారు, ప్రభుత్వం రాగానే ఫస్ట్ నాలుగు వేలు పెన్షన్ చేస్తాను, చేయటమే కాదు మూడు నెలలు అరియర్స్ కూడా ఇస్తానన్నారు. మార్చి, ఏప్రిల్, మే అన్న ప్రకారం మొదటి నెలలో ఏడు వేల రూపాయలు ఇచ్చారు. ఖచ్చితంగా మేనిఫెస్టోలో ఏదైతే చెప్పారో నూటికి నూరు పాళ్ళు ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామన్నాం, అన్న ప్రకారమే దాన్ని మొదలుపెట్టాము. ఉచిత బస్సు ప్రయాణం మహిళల కన్నా ఆగస్టు నెల నుంచి బస్సు ప్రయాణం ఉచితం చేసేట్టుగా ముఖ్యమంత్రి గారు ప్లాన్ చేశారు. అంతేకాకుండా తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తామన్నాం. ఈ అకాడమిక్ ఇయర్ జూన్ లెవెన్త్కి అయిపోద్ది, కొత్త అకాడమిక్ ఇయర్ జూన్ ట్వెల్త్కి స్టార్ట్ అవుద్ది. సో ముఖ్యమంత్రి గారు జూన్ పన్నెండవ తేదీ లోపల అందరికి ఇవ్వాలని ఆదేశించారు. ఖచ్చితంగా తల్లికి వందనం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టామో ఈ జూన్ పన్నెండు లోపల ఇవ్వబోతున్నారు.
అంతేకాకుండా రైతు సోదరులు ఎవరైతే ఉండారో వాళ్ళకి ఇరవై వేలు ఇస్తామని చెప్పాం, మేనిఫెస్టోలో పెట్టారు. ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం, పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం, మూడు ఇన్స్టాల్మెంట్లు అది కూడా ఇవ్వటానికి యాక్చువల్ ప్లాన్ చేశారు. ఇవన్నీ డబ్బులుండి కాదు, డబ్బులు లేదు. గత ప్రభుత్వానికి ఆర్థిక వ్యవస్థను ఎలా నడపాలో తెలియదు, ఒక ప్రణాళిక లేదు. కానీ ముఖ్యమంత్రి గారు వారికి అపార అనుభవంతో ఈరోజు యాక్చువల్గా చేశారు.